అదేవిధంగా ఇప్పుడు భౌతిక జగత్తుకు వద్దాం. భౌతిక జగత్తులో ఎవరుంటారు? పరమాత్మ పురుష అవతారాలు. మొట్టమొదటి భగవంతుడి యొక్క పురుష అవతారం ఏంటి? కారణార్ణవశాయి. కారణార్ణవశాయి యొక్క శరీరంలో జీవాత్మలు అనేవి ఉంటాయి. మరియు ప్రకృతి. కారణార్ణవశాయి యొక్క ఈ శరీరంలో ఈ జీవాత్మలు ఎప్పటి నుంచి ఉన్నాయి? అనాది కాలం నుంచి ఉన్నాయి. ఏ విధంగా అయితే ఈ వైకుంఠంలో వైకుంఠాలు మరియు గోలోకంలో ఈ జీవాత్మలు ఎప్పటి నుంచి ఉన్నారు? అక్కడ అనాది. అంటే దానికి ఇంకా ఫలానా రోజు నుంచి జీవాత్మలు అక్కడ ఉండటం జరిగింది అని చెప్పలేమన్నమాట. అనాది అంటే ఇంకా ఆది లేదు, ఆది లేనటువంటిదే అనాది. అంటే నువ్వు కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం నుంచి ఉంటున్నారా? కొన్ని కోట్లు కూడా కాదు, ఇక అనాది అంటే నీకు దాని ఇంకా ఆది లేదు, ఇక ఇన్ని కోట్లు ఇంత అని చెప్పి చెప్పలేము. అలా ఇక్కడ నిత్య ముక్తమైనటువంటి జీవాత్మలు అనాది నుంచి ఉన్నాయి. అదేవిధంగా కారణానుసాయి దేహం అందు ఈ దేహం ఏంటి? చిన్మయ దేహం. కారణానుసాయి యొక్క దేహం కూడా చిన్మయ దేహమే. అంటే మనలాంటి భౌతిక పదార్థాలతో ఏర్పడలా, పంచమహాభూతాలతో ఏర్పడిన శరీరం కాదు, దివ్యమైనటువంటి శరీరం. శ్రీకృష్ణ భగవానుడి యొక్క పురుష అవతారం అంటారు దీన్ని. అది ఇందులో ఏమున్నాయి? జీవాత్మలు మరియు ప్రకృతి. ఎప్పటి నుంచి? అనాది కాలం నుంచి ఉన్నాయి. జీవాత్మలు ఎలా ఉన్నాయి? జీవాత్మ ఇదిగో జీవాత్మ యొక్క సైజు అతి సూక్ష్మమైనటువంటిది. అంటే ఏదైనా ఒక వస్తువుని తీసుకొని దాన్ని విభజిస్తూ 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 వెళ్ళామనుకోండి. ఒక ఎగ్జాంపుల్, ఒక చిన్న ఈ పెన్ను తీసుకున్నాం, దీన్ని రెండు ముక్కలు చేసాం, దాంట్లోంచి ఒక ముక్క తీసుకున్నాం, మళ్ళీ రెండు చేసాం, ఒకటి తీసుకున్నాం, మళ్ళీ రెండు చేసాం, మళ్ళీ ఒకటి తీసుకున్నాం, రెండు చేసాం, మళ్ళీ ఒకటి తీసుకున్నాం, రెండు చేసాం. ఇలా చేస్తూ చేస్తూ విభజిస్తూ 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 చిట్ట చివరికి ఇంకా విభజించలేము, ఏ సైజునైతే విభజించలేము ఆ సైజు, ఆ పరిమాణం జీవాత్మది. అంటే ఇన్ఫనైట్లీ స్మాల్, అంతులేనంత చిన్నది జీవాత్మ. భగవంతుడు అంతులేనంత పెద్దవాడు భగవానుడు. అలా అంతులేని స్వల్ప పరిమాణం కలిగినటువంటి ఈ జీవాత్మ దేంతో ఆవృతమైంది? అవిద్యతో ఆవృతమైంది.